శివాయ గురవే నమః. భగవద్బంధువులందరికీ కూడా మరో చిన్న విషయాన్ని, ధర్మ సందేహాన్ని తెలియపరచాలని ఈ వీడియో అండి. చాలామంది కొన్నిసార్లు నాకు మెసేజ్లు పెట్టడం లేదా ఫోన్ కాల్స్లో అడగడం ఇలాంటివి చేశారు. ఈ విషయం ఏంటంటే, ఏమంటే ఎప్పుడూ ఇంట్లో కూడా అన్ని సౌకర్యాలున్నా అన్నీ బాగున్నా కూడా మానసిక ప్రశాంతత అనేది లేకపోవడం, మానసికంగా ఏదో ఒక ఇబ్బందిగా ఉంటుందండి. లేదా పక్క వాళ్ళ యొక్క దృష్టి ప్రభావము, లేదా ఇంట్లో నరఘోష ఎక్కువగా ఉంటుందండి, ఇలాంటి కారణాలు చెబుతూ ఉంటారండి. కానీ బాగా గుర్తుపెట్టుకోండమ్మా ఒకటి, ఎవరైనా సరే ఇంట్లో నిత్య దీపారాధన ఏ ఇంటిలో అయితే వెలుగుతుందో, నిత్య దీపారాధన ఖచ్చితంగా ఏ ఇంట్లో అయితే జరుగుతుందో ఆ ఇంట్లో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఖచ్చితంగా సమస్యకి మార్గం వెతుక్కునే ఆలోచన శక్తి పెరుగుతుంది. భగవంతుడు మనకి ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా సహాయం చేయడమా, పరోక్షంగా మాత్రమే మన శక్తిని పెంచి మన ఆలోచనలను మనం ఆలోచింపు చేసుకునే విధంగా మనల్ని పెంపొందిస్తాడు తప్ప ఎప్పుడూ కూడా మనకి ప్రత్యక్షంగా వచ్చేసి మన కష్టాలను తొలగింపజేయడు. మన కర్మ అనేది ఎప్పుడు కూడా అనుభవించాల్సిందే. కానీ ఆ కర్మను తట్టుకునేటువంటి స్థితిని, మానసిక ధైర్యాన్ని ఇచ్చేది ఎవరయ్యా అంటే భగవంతుడే. ఆధ్యాత్మిక చింతన, ఇంట్లో నిత్య దీపారాధన ఇలాంటివి కూడా చాలా చక్కటి ఫలితాలను ఇస్తాయి. అందరూ సాధ్యమైనంత వరకు నిత్య దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. నిత్య దీపారాధన చెయ్యండి తప్పకుండా. శ్రీమాత్రే నమః.